ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల సద్గురుదేవతాభ్యో నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి ప్రస్తుతము మహాలయ పక్షములు జరుగుతున్నాయండి. అవి స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము బహుళ పక్షము అనగా ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు ఈ పదిహేను రోజుల్ని అంటే పున్నమి దాటిన దగ్గర నుంచి అమావాస్య వరకు వీటిని మహాలయ పక్షములు అని అంటాం. అయితే ఈ మహాలయ పక్షాల్లో పితృ కార్యక్రమాలు, పితృదేవులకు తర్పణము చేయడానికి, వారి రుణం తీర్చుకోవడానికి ఈ రోజులు చాలా అనుకూలమైన రోజులండి. ప్రతి ఒక్కరూ స్వర్గస్థులైన వారి కుటుంబాల పెద్దలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, మనకు సహాయం చేసిన వారికి, మన గురువులకు ఈ మహాలయ పక్షంలో వారి గోత్రనామాలతోటి తర్పణం వదిలిపెట్టినట్లయితే అనంత పుణ్యం వస్తుంది. అది మన వంశాన్ని అభివృద్ధి పరుస్తుంది. ఇటువంటివి ప్రతి సంవత్సరము రెండు సార్లు వస్తాయండి. ఒకటి అనగా భాద్రపద మాసం పున్నం తర్వాత నుంచి అమావాస్య వరకును. అదేవిధంగా పెద్ద పండుగల్లో సంక్రాంతికి పెద్దల పొత్తర్లు ఇవ్వడం అంటారు. అప్పుడు కూడా ఈ విధంగా అందరి పేర్లు చెప్పుకోవచ్చండి. ఈ రెండు సమయాలలో ఈ విధమైన ప్రక్రియ ప్రతి ఒక్కరూ చేయడం వల్ల వారి కుటుంబం అభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సంతానం ఉన్న చికాకులుగా ఉన్న వారికి వారి పిల్లలు మంచి మార్గంలో నడవడం జరుగుతుందండి. ఇది ముఖ్యంగా చాలామందికి పితృశాపంతో బాధపడుతూ ఉంటారు. అనగా మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ నిద్రలో శ్మశాన వాటికి కనిపించడం కానీ, లేదా మీ పెద్దలు కనిపించడము, వారు బాధపడుతున్నట్లుండడము, ఇంట్లో అకారణంగా గొడవలు, ఏడుపులు, పెడబొబ్బలు కలగడము, లేదా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు రావడము, లేదా ఈ జీవితం ఎందుకు అని ఆత్మహత్య చేసుకోవాలని అనిపించడము, లేదా ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని, ఇటువంటి చెడు ఆలోచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలా కలుగుతున్నాయి అంటే మనకి పితృశాపం తగులుతోంది అని అర్థం చేసుకోవాలండి. మన పితృదేవతలు బాధపడుతున్నారు అనే విషయాన్ని అవగాహన చేసుకోవాలి. అటువంటప్పుడు ఈ మహాలయ పక్షాల్లో ఒక రోజున మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినట్లయితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇది ఎలా ఎవరెవరికి చెయ్యాలి అని అన్నట్లయితే, అలా ఉన్నప్పుడు ఈ మహాలయాల్లో మీ పెద్దలు అనగా మీ తండ్రి గారు, మీ తాతగారు, మీ ముత్తాతగారు, మీ అమ్మగారు, మీ నానమ్మగారు, మీ తాతమ్మగారు, మీ పెదనాన్నగారులు, మీ చిన్నాన్నగారులు, మీ పిన్నిగారులు, మీ దొడ్డమ్మగారులు, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కొడుకులు, కూతుళ్ళు, మేనత్తలు, అమ్మమ్మలు, తాతయ్యలు, మేనమామలు, వారి భార్యలు, బావలు, బావమరుదులు, స్నేహితులు, ఇలా కాలం చేసిన ప్రతి వారికి అందరికీ మనం తర్పణాలు ఇవ్వవచ్చు. అంతటి మహత్తరమైన రోజులు ఈ మహాలయ పక్షాలు. ఇంతటి అద్భుతమైన సేవ వచ్చినప్పుడు వినియోగ వినియోగించుకొని తరించమని మా ప్రార్థన. అయితే ఇది మహాలయాల గురించి క్లుప్తంగా మీకు తెలియపరుస్తున్నామండి. ఇప్పుడు కార్యక్రమం గురించి తెలియపరుస్తాం. ఇప్పుడు కార్యక్రమం మీరు మీ ఇంటి పురోహితుల చేత చేయించుకోవచ్చు, వారు చేస్తారు. ఒకవేళ అలా మీకు పురోహితులు లేకపోయినా దొరకకపోయినా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మీ తరఫున గోత్రనామాలు తీసుకుని మీ అంతటి మీరుగా చేసుకుంటాము అంటే మీ చేత మీరు మీ ఊర్లో ఉండగానే ఆన్లైన్ ద్వారా ఈ పూజ తర్పణాలు కార్యక్రమం చేయిస్తామండి. ఇది ఒక గంట గంటన్నర పడుతుంది. దీనికి ఏ ఏ సామాన్లు తెచ్చుకోవాలి అనే విషయం దగ్గర నుంచి మీకు అన్నీ అర్థమయ్యే రీతిలో ఈ కార్యక్రమాన్ని మీ చేత చేయించడం జరుగుతుందండి. మీరు అక్కడే ఉంటారు. అనగా ఒక మూడు స్వయం పాకాలు కానీ కనీసం ఒక స్వయం పాకమైన ఏర్పాటు చేసుకుంటారు. ఆ తర్వాత పంచపాత్ర ఉద్ధరిణి, కొద్దిగా అక్షింతలు, నువ్వులు ఏర్పాటు చేసుకుంటారు. ఒక పళ్ళాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆరేసిన బట్ట కట్టుకుంటారు. భుజాన తువ్వాలు వేసుకుంటారు పెద్దది. ఆ తర్వాత సంకల్పం చెప్పుకుంటారు. ఆ తర్వాత ఆ తువ్వాల్ని యజ్ఞోపవీతంలాగా వేసుకుంటారు. ఆ తర్వాత ఈ మహాలయ పక్షంలో ఇప్పుడు మీకు ఇందాక చెప్పిన పేర్లన్నీ కూడా అవన్నీ ఒకసారి సంకల్పం చెప్పించి, ఆ తర్వాత దాని సంకల్పం మహాలయ సంకల్పం చెప్పించి ఈ పొత్తర్లు ముట్టించి తర్వాత వీరందరి తరఫున ఒక్కొక్క పేరుకి మూడేసి సార్లు చెప్పున నువ్వులతో నీళ్ళు ధారపోయించడం జరుగుతుందండి. ఇది మనకి క్లుప్తంగా మహాలయ పక్షంలో చేసే విధానము. అలా కాక సశాస్త్రీయంగా కావాలి అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా సమయం పడుతుందండి. అలా మహాలయ పక్షం చెయ్యాలి అంటే ఇంచుమించుగా మూడు నాలుగు గంటల పైన పడుతుంది. అంతటి కార్యక్రమం అందరికీ అవసరం లేదు కాబట్టి ఇలా క్లుప్తంగా కనీసం పునశ్చరణ అంటాం. ఆ విధంగా చేయడానికి మా వంతు సహకారంగా మేము మీకు సహకరించాలి అని చెప్పి అనుకుంటున్నామండి. ఒకవేళ మీరు ఇతర ప్రదేశాల్లో ఉన్నప్పుడు మీరు చేసుకోలేకపోయినట్లయితే మీ తరఫున మేము ఈ కార్యక్రమాన్ని చేస్తామండి. ఇది గత నాలుగు సంవత్సరముల నుండి ఈ విధమైన సేవ చేస్తున్నాము. దీనికి స్వయం పాకాలకి అలాగే బ్రాహ్మణులకు ఇతర ఖర్చుల నిమిత్తము కొద్దిగా ధనము స్వీకరించడం జరుగుతోందండి. అయితే ప్రతి సంవత్సరము కూడా మొదటి సంవత్సరంలో ఒక ఎనమండుగురు చేసాము, తర్వాత సంవత్సరంలో ఒక పదిహేను మందికి చేసాము, తర్వాత సంవత్సరంలో ఇప్పుడు ఒక ఇరవై ఐదు మందికి చేసాము. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఒక ముప్పై ముప్పై ఐదు మంది దాకా చేస్తున్నామండి. ఈ విధమైన సేవ చేస్తున్నామండి. అంచేత మీకు ఎవరికైనా దీని గురించి వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే, ఈ కార్యక్రమాన్ని చేసి పెద్దల్ని తరింపు చెయ్యాలి అని మీకు అనిపించినట్లయితే, ఆ పితృదేవతల రుణం తీర్చుకోవాలి అని మీకు అనిపించినట్లయితే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. ఇది శ్రీ గాయత్రి వైదిక ఆధ్యాత్మిక సేవాలయం తరఫున చేస్తున్నామండి. నా పేరు సిహెచ్ శ్రీనివాస్ శర్మ పురోహితులు, S G V S A sevanilayam YouTube channel. నా phone number nine double eight five zero double seven nine eight four. మరి యొక్క number six three zero four seven two double zero one two అండి, విశాఖపట్నం. మీకు చాలా విషయాలను మీకు తెలియపరుస్తూ ఉంటామండి.
ఆసక్తి ఉన్నవారు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత దేవీ నవరాత్రుల గురించి అన్ని విషయాలు కూడా తర్వాత దాంట్లో మీకు తెలియపరుస్తామండి. ధన్యవాదాలు. స్వస్తి.